ఓం సాయిరామ్. సాయిరామ్ అండి. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలని బాబాని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మనం ఒక మంచి విషయాన్ని, అంటే మనం చేసే పని కర్మ ఫలితం అనేది మనకి ఎలా తిరిగి వస్తుంది, అక్షరాల తిరిగి వస్తుంది. ప్రతి వ్యక్తికి తను చేసిన మంచి అయినా చెడైనా 100% తిరిగి మనిషికి ఖచ్చితంగా వస్తుంది అనే విషయాన్ని మనం ఒక చిన్న కథ ద్వారా, చాలా బాగుంటుంది కథ అనేది, ఎలా వస్తుంది అనేది మనం తెలుసుకుందాం ఈరోజు. అప్పు అంటే అప్పు చేసినా ఇచ్చినా తిరిగి ఎలా తీసుకుంటామో పని కూడా అలాగే చేసింది మంచిదైనా చెడైనా మనకు తిరిగి వస్తుంది. ఇప్పుడు మనం ఎవరికన్నా అప్పు ఇచ్చినా, ఎవరి దగ్గర మనం అప్పు తీసుకున్నా వాళ్ళైనా మనకి చెల్లించాలి, లేదా మనమైనా వాళ్ళకి చెల్లించాలి కదా. అలాగే పని కూడా మనం చేసింది మంచిదైనా చెడ్డ పనైనా మనకది తిరిగి వస్తుంది అనేది ఒక చక్కని కథ ద్వారా మనం తెలుసుకుందాం అన్నమాట. అయితే ఒక ఊరిలో రాజుగారు ఉంటారు. ఆ రాజుగారు వేటకు వెళ్తారు. వేటకు వెళ్ళే సమయానికి అడవిలో నలుగురు వ్యక్తులు అడవిలో వెళ్తూ ఉంటారు. అడవిలో వెళ్తూ ఉంటుంటే వాళ్ళకి ఒక ముసలావిడ ఎదురొస్తుందన్నమాట. ముసలావిడ ఎదురొచ్చి, బాబు నాకు తినడానికి ఆకలిగా ఉంది, నువ్వు తినేదేమన్నా పెట్టవా అని చెప్పని మొదటి వ్యక్తిని అడుగుతుంది. మొదటి వ్యక్తి చిరాకుతో, మేము ఎప్పటి నుంచో ప్రయాణం చేస్తున్నాము, చిరాకుగా ఉంది, విసిగించకు అని చెప్పని విదిలించుకుంటాడు. అయినా సరే నాకేమైనా తింటాకి పెట్టు బాబు, బాగా నీరసంగా ఉన్నాను నేను అని చెప్పని అడుగుతుంది. నేను బొగ్గులు తింటున్నాను, బొగ్గులు తింటావా, వెళ్ళెళ్ళు అని చెప్పని చెదిరించుకుంటాడు. రెండో వ్యక్తి దగ్గరికి వెళుతుంది. బాబు నువ్వన్నా ఏమన్నా పెట్టు బాబు, చాలా నీరసంగా ఉంది, చనిపోయేలాగా ఉన్నాను అని చెప్పని బాధపడుతుంది. నేను మట్టి తింటున్నా, మట్టి తింటావా, గడ్డి తింటున్నా, మట్టి తింటున్నా, తింటావా అని చెప్పని ఆయన విదిలించుకుంటాడు. తను కూడా తను ఏం చేయలేక నిస్సహాయ స్థితి అయిపోయి తను వెళ్ళిపోతుంది. మూడో వ్యక్తి దగ్గరికి వెళ్ళి అడుగుతుంది, బాబు నువ్వన్నా పెట్టు, వాళ్ళిద్దరు ఏం పెట్టట్లేదు, కొంచెం నాయనా ఎక్కువ వద్దు, కొంచెం ఓపిక, అసలు నడవలేకపోతున్నాను, నడవడానికి కూడా ఓపిక లేదు నాయనా, నువ్వన్నా ఏమన్నా సహాయం చేయి తండ్రి అని చెప్పని అడుగుతుంది. అడిగితే, ఏ ఇప్పుడు తినపోతే ఏమన్నా నిజంగానే చచ్చిపోతావా నువ్వు, నడవడానికి ఓపిక లేకపోతే ఏమైంది, తినపోతే చచ్చిపోతావా అని చెప్పని అంటాడు. ఇక వాళ్ళ ముగ్గురిని అడిగి లాభం లేదు అని చెప్పి నాలుగో వ్యక్తి దగ్గరికి వెళ్ళి అడుగుతుందన్నమాట. అడిగితే నాలుగో వ్యక్తి తన దగ్గర ఉన్న రొట్టె ముక్కల్లో చిన్న ముక్క అనేది ఆ పెద్ద ఆవిడకి పెడతాడనమాట. అది తిని ఆమె దీవించి మంచిగా ఉండు నాయన అని ఏదో ఒకటి అంటారు కదా, అలా అని వెళ్ళిపోతుందన్నమాట. అయితే రాజుగారు వేటకు వచ్చారు కదా, ఆ వేటకు వచ్చారన్న విషయానికి జంతువులు వేటాడుతూ ఉంటే అడవిలో జంతువులన్నీ చెల్లా చెదిరైపోయి ఇష్టం వచ్చినట్టుగా వెళ్ళిపోతూ ఉంటే ఒక పులి అనేది వీళ్ళ వైపు వస్తుందన్నమాట. వీళ్ళ నలుగురు చెల్లా చెదిరైపోతారు. నలుగురు కలిసి వెళ్ళే వాళ్ళే చెల్లా చెదిరైపోయి ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క దారి వెళ్ళిపోతారు.
వారిలో ఒక అతనేమో అడవిలోనే ఉండిపోతాడనమాట. ఎటు వెళ్ళలేక ఎక్కడో చెట్టు దగ్గర దాక్కుంటాడనమాట. ఒక అతనేమో ఎవరో ఋషులు మునులు ఉంటారు కదా, ఆశ్రమాలు ఉంటాయి కదా, అక్కడికి వెళ్ళి బతుకుతాడు. ఇంకో అతనేమో ఏదో చిన్న గ్రామం కనపడితే అటు వెళ్ళిపోతాడు. నాలుగో వ్యక్తి ఉన్నాడు, ఎవరు? ఆ ముసలావిడికి రొట్టె పెట్టిన అతను ఉన్నాడు కదా, అతను మాత్రం రాజుగారికే దొరుకుతాడనమాట. రాజుగారితోనే వెళ్ళిపోతాడు. అయితే రాజుగారికి కొడుకులు ఉండరనమాట, వారసత్వం ఉండదు. కాబట్టి ఇతన్ని తీసుకెళ్ళి పెంచుకుని ఇతని ద్వారా తర్వాత తన రాజ్యానికి రాజును చేద్దామనుకుని నిర్ణయించుకుని రాజు అయిపోతాడనమాట. అయితే ఒకసారి అతను అనుకుంటాడు, ఆ రాజుగారు కాలం చెల్లిస్తారు. కాలం చెల్లిపోయిన తర్వాత ఆ రాజుగారి ఆస్థానం అంతా ఈయనే చూసుకుంటూ ఒక రాజు అనుకుంటాడనమాట, నేను నా పుట్టినరోజు ఈ రోజు అంటే ఆ రాజు అతని పుట్టినరోజు ఆ రోజు వచ్చిందనమాట. ఆ రాజ్యంలో ఉన్న వాళ్ళందరికీ నా బట్టలు, తిండి అలాంటివన్నీ ఇస్తాడనమాట పుట్టినరోజు సందర్భంగా. అయితే ఆస్థానంలో కూర్చుని అనుకుంటాడనమాట, ఈరోజు నేను పుట్టాను కదా, నాలాగా ఇంకెక్కడెక్కడో ఎవరెవరు పుట్టుంటారు కదా, వాళ్ళందరూ రాజులు అయ్యి ఉంటారా, ఏం చేస్తారు వాళ్ళు, ఏం చేస్తుంటారు ఈ టయాన, కొంతమంది నన్ను నాకు తెలుసుకోవాలని ఉంది అని చెప్పని విచిత్రమైన కోరిక అనేది అతనికి కలుగుతుందనమాట. ఆ రాజ్యంలో అతను బాధ్యతలన్నీ సక్రమంగా నిర్వహిస్తాడు, చక్కగానే ఉంటాడు. కానీ ఇలాంటి ఆలోచన అనేది కలుగుతుంది. దానికి పండితుల్ని పిలిపించి ఆస్థానంలో, ఈరోజు నా పుట్టినరోజు కదా, నాలాగా ఇంకొంతమంది అన్నా పుట్టుంటారు కదా, వాళ్ళందరూ ఏ స్థితిలో ఉండుంటారు, వాళ్ళందరూ ఎలా రాజులు అయ్యుంటారా, ఇంకేమన్నా అయ్యుంటారా అనే ఆలోచన కలిగింది. ఇది తెలుసుకోవాలంటే నేను ఏం చేయాలి అని చెప్పి ఆశ్రమంలో పండితుల్ని అడుగుతాడనమాట. అప్పుడు ఆ పండితులు, స్వయంగా మీకే తెలుస్తుంది మహారాజా, మీరే వెళ్ళి కనుగొనండి, ఈ విచిత్రమైన మీ సందేహానికి సమాధానం మీకే దొరుకుతుంది అని చెప్పనంటే, మీరు ఎవరు రాకండి, నేనే వెళ్తాను, కనుక్కుంటాను, తెలుసుకుంటాను అనే ఉత్సాహంతో అతనే వెళ్తాడనమాట. అయితే వెళ్తే అడవిలో ఒక వ్యక్తి కూర్చుని కనపడతాడనమాట. అతను ఏం చేస్తుంటాడు, బొగ్గులు తింటూ ఉంటాడనమాట. బొగ్గులు తింటూ ఉంటే, నేను నా పుట్టినరోజు ఈరోజు, నాలాగా ఇంకెంతమంది ఎవరన్నా ఉన్నారా, వాళ్ళు ఏం చేస్తుంటారు, ఏమయ్యారు, అంటే ఏ స్థానాలలో ఉన్నారు, ఎలా ఉన్నారు అని తెలుసుకోవాలని కలిగింది నాకు, దీనికి సమాధానం నువ్వు చెప్పగలవా అని అడుగుతాడనమాట. నేను కాదు, ఇక్కడికి కొంత దూరం ప్రయాణించిన తర్వాత ఆశ్రమంలో ఒక వ్యక్తి ఉంటాడు, అతనిని అడుగు, నీ ప్రశ్నకి సమాధానం చెప్తాడు అని చెప్పనంటే, అలాగే ప్రయాణం చేసి ఇంకొంత దూరం ఈ రాజుగారు ప్రయాణం చేస్తారనమాట. అయితే అక్కడ ఆశ్రమంలో ఒక వ్యక్తి ఉంటాడు అని చెప్పారు కదా, అతని దగ్గరికి వెళ్ళి తనకి కలిగిన సందేహానికి సమాధానం కోసం అతని అడగగా అతను ఏం చేస్తూ ఉంటాడు, గడ్డి మట్టి లాంటివి తింటూ ఉంటాడనమాట. అయితే ఎందుకు ఇలా మీరు తింటున్నారు, ఇవి తింటున్నారంటే ఆశ్రమంలోనే ఉంటున్నారు కదా అని చెప్పని అడిగితే అక్కడ మునిగారు చెప్తారనమాట. ఋషి గారు ఏం చెప్తారంటే, వాళ్ళ గురువు గారు ఇతని బాధ్యతారహితంగా ప్రవర్తిస్తున్నాడు, ఆహారం పట్ల ఎలాంటి బాధ్యత లేదు, పని పట్ల బాధ్యత లేదు, అన్నీ వృధా చేస్తున్నారు అని చెప్పి ఆయనే శిక్షగా అలా కొన్ని రోజులు గడ్డి మట్టి లాంటివి తినమని అతనికి శిక్ష వేశాను అని చెప్పని చెప్తే, సర్లే అని చెప్పి నా ప్రశ్న ఇలా కలిగింది, నాకు సందేహము అని చెప్పి తన సందేహాన్ని అడిగితే, ఈ నీ ప్రశ్నకి నీకు కలిగిన సందేహానికి నేను సమాధానం చెప్పలేను. ఈ అడవికి కొంత దూరంలో చిన్న గ్రామం ఉంటుంది. అక్కడ ఒక అతను ఒక చెట్టు కింద కూర్చుని ఉంటాడు. అతను నీ ప్రశ్నకు సమాధానం చెప్తాడు, నీ సందేహం తీరుతుంది అని చెప్తాడనమాట. సరే అని మళ్ళీ ప్రయాణం సాగించి మళ్ళీ ఆ చెట్టు దగ్గరికి వెళ్ళేలోపు ఆ చెట్టు కింద వ్యక్తి అతనికి ఎదురొస్తూ ఉంటాడు. అతను ఎలా ఉంటాడు? బక్క చిక్కిపోయి అసలు చాలా ఇంక దారుణంగా ఆహారం లేక, అంటే ఆ ఊళ్ళో ఎవరు అతనికి ఆహారం పెట్టక, ఆహారం దొరక్క, తినడానికి ఏమీ లేక బక్క చిక్కిపోయి చనిపోవడానికి సిద్ధంగా ఉంటాడనమాట. అయితే అతను ఈ రాజుగారు అతని దగ్గరికి వెళ్ళి, నా పుట్టినరోజు ఈరోజు, నాలాగా ఇంకొంతమంది పుట్టి ఉంటారు కదా, వాళ్ళు ఏం చేస్తూ ఉంటారు, ఏ స్థానాలలో ఉండి ఉంటారు అంటే, అతను ఏం చెప్తాడంటే సమాధానం, నీ ప్రశ్నకు సమాధానం నేను చెప్తాను. అతను ఏంటంటే, ఇప్పుడు నువ్వు కలిసిన ఇద్దరు వ్యక్తులు నేను కూడా ఈరోజు పుట్టిన వాళ్ళమే, కానీ మేము చేసుకున్న కర్మ ఈరోజు ఇలా అనుభవిస్తున్నాము. అది ఎలా అంటే తెలుసా? ఒకసారి మన నలుగురం అడవిలో ప్రయాణం చేస్తూ ఉన్నాము. అప్పుడు ఒక పెద్ద ఆవిడ వచ్చి తినడానికి ఏమైనా అడిగితే మొదటివాడు బొగ్గులు తింటావా అని ఎగతాళి చేసి హేళన మాట్లాడాడు. రెండవ వాడు గడ్డి తింటావా, మట్టి తింటావా అని మాట్లాడాడు అని చెప్పి అంటే అతనికి గుర్తుకు వస్తుంది. అవును అని చెప్పని అనేసరికి ఇంతకుముందు కలిసిన ఇద్దరు వ్యక్తులు వాళ్ళే, వాళ్ళు అన్న మాట వాళ్ళకే తిరిగి వచ్చి ఆ పనే చేస్తున్నారు. ఆ నలుగురిలో మూడో వ్యక్తిని నేనే. ఆ ముసలావిడ తినడానికి అడిగినప్పుడు ఇప్పుడు తినకపోతే చచ్చిపోతావా అని అన్నది నేనే. చివరికి ఆ పరిస్థితి నాకే వచ్చింది అని చెప్పి అతని కాళ్ళ ముందే పడిపోయి చనిపోతాడనమాట. కర్మ ఎంత బలమైనదో చూసారా? ఆ రోజు వాళ్ళు అలా ఎగతాళి చేసి హేళన చేసినందుకే వాళ్ళకి ఆ గతి పట్టింది. బొగ్గులు తింటావా అన్న వ్యక్తికి బొగ్గులు, మట్టి తిని గడ్డి తింటావా అన్న వ్యక్తికి అది, ఇతనేమో చనిపోతావా తినపోతే అని అడిగినందుకు ఇతనికి చావు అనేది వచ్చింది. ఈ నాలుగో వ్యక్తి రొట్టె ముక్క ఇచ్చాడు కాబట్టి తన యొక్క భవిష్యత్తు అలా మారి రాజుగా మారి ఒక దేశాన్ని, ఒక రాజ్యాన్ని ఏలుతున్నాడు. మాట చూసారా ఎంత బలమైనదో? మన మాటనే కాదు, చేత కూడా అలాగే ఉంటుంది. మనం ఏది చేస్తే అది వస్తుంది. మంచి చేస్తే మంచి పుణ్యం రూపంలో, మంచి సంతానం రూపంలో, భర్త రూపంలో, లేదంటే మంచి మంచి పనులు జరిగి మనకంతా అనుకూలంగా జరుగుతూ ఉంటుంది. మనము చెడు చేస్తే అది కూడా మనకి అనారోగ్య రూపంలోనో, పిల్లల బాధ్యతలు లేకుండానో, ఆరోగ్యాల విషయంలో, ఇంకా ఇతర విషయాలు ఎన్నో కావచ్చు. వాటిల్లో మనం తప్పకుండా ఫలితం అనేది అనుభవిస్తాము. గత జన్మ ఏంటో మనకి తెలియదు. ఈ జన్మలో అయినా సరే మనం మంచే చేయకపోయినా పర్వాలా, పుణ్యమే చేయకపోయినా పర్వాలా, ఎదురెళ్ళి మరీ మంచి చేయాల్సిన పని లేదు. మన దగ్గరికి ఎవరైనా వచ్చినా చేతనైనంత సాయం చేయాలి. విసుక్కోకూడదు, కరవకూడదు, ఏమీ అనకూడదు, మనసులో కూడా నిందించకూడదు. బయటకంటే ఒకటి, మనసులో అనుకుంటే ఒకటి కాదు. మనసులో అనుకున్న బయటికి అన్నా ఆ దోషం దోషమే, ఆ పాపం పాపమే, ఆ కర్మ కర్మే. దానికి సంబంధించి దానికి తగినంత ఫలితం అనేది మనకు ఖచ్చితంగా వస్తుంది. సహాయం చేయకపోతే భగవంతుని తలుచుకుని పక్కకు వెళ్ళిపోవాలి, కానీ దూషించి హేళనగా మాట్లాడకూడదు. సహాయం చేయగలిగిన ఓపిక ఉండి కూడా వెళ్ళడం కూడా తప్పే.
చేతనైనంత సహాయం, 10 రూపాయలు ఇవ్వాల్సిన చోట రూపాయి ఇవ్వడము అలా చేయాలి. అలాంటి మనస్తత్వాన్ని మనం కలిగి ఉండాలి. మంచే చేయవసరం లేదు, చెడు చేయకుండా. మంచి చేస్తే పుణ్యం ఎంత వస్తుందో తెలియదు, కానీ చెడు చేయకుండా ఉంటే మాత్రం పుణ్యం అనేది రాకపోగా పాపం అనేది పెరగకుండా ఉంటుందని మాత్రం నేను ఖచ్చితంగా చెప్పగలను. మనం పుణ్యం పెంచుకోకపోయినా పర్వాలేదు, కానీ పాపం పెంచుకోకూడదు. పాపం పెంచుకోకుండా ఉండడానికైనా సరే చేతనైనంత సాయం చేస్తూ ఉండాలి. మనకి తాహతకి మించి కూడా చేయమని నేను చెప్పను. కాబట్టి మన కర్మ అనేది మనం చేసే పనుల్లో ఉంటుంది. ఆ పని అనేది ఆ ఫలితాన్ని మనకి ఎప్పటికైనా ఇస్తుంది, ప్రతి ఒక్కరికి ఇస్తుంది, ఎవరు తప్పించుకోలేరు. ఇప్పుడు మనం ఎన్నో బాధలు పడుతున్నాం, డబ్బు లేక, ఆరోగ్యాలు, ఇంట్లో పరిస్థితులు, మనుషుల మనస్తత్వాలకి ఎన్నో అనుభవిస్తూ ఉంటాం. వాటన్నిటికీ కారణం మనం చేసిన కర్మే. పూర్వజన్మలో ఏం చేసామో తెలియదు మనకి, దాన్ని బట్టే ఇప్పుడు అనుభవిస్తున్నాం. ఇక ముందు అనుభవించకూడదంటే, ఇక ముందు ఇప్పటి వరకు అయినవి తగ్గాలంటే ఇప్పటి నుంచి అయినా సరే మనం ఏ పని చేసినా ఎలా చేస్తున్నాం అనేది మాత్రం కాస్త విచక్షణ గ్రహితంగా ఆలోచించి చేస్తే ఫలితం అనేది తగ్గుతుంది. ఇలాంటి కర్మ ఫలితాలు తగ్గడం కోసం భగవన్నామ స్మరణ ఎంతో మంచిది. ఆయన నామజపం చేస్తుంటే మన పాప పరిహారం, పాప ఫలితం అనేది చాలా వరకు తగ్గుతుంది అని చెప్పి నేను అందరికీ చెప్తున్నాను. ఈ వీడియో కూడా అదే చెప్పడానికి, కర్మ ఫలితం అనేది ఎలా ఉంటుందో చెప్పడానికి చేశాను. ఇంకొక వీడియో లింక్ కూడా ఇస్తాను మీకు, కర్మ ఫలితం ఎలా ఉంటుందనేది. మంచి వీడియో, నేను చెప్పిందే చాలా మంచి రెస్పాన్స్ వచ్చింది, ఎన్నో వేల మంది విన్నారు. అది ఒక్కసారి వినండి, మీకు ఇంకా అర్థమవుతుంది. దాన్ని బట్టే ప్రవర్తిస్తూ మంచిగా ఉంటూ మంచి పనులు చేస్తూ మంచిని పెంచుకోవాలి, చెడు కర్మలను తగ్గించుకోవాలి. కర్మ ఫలితం అనేది దారుణంగా మారకుండా చూసుకోవడానికి భగవన్నామస్మరణ ఎంతో ఉపయోగపడుతుంది. మనస్ఫూర్తిగా భగవంతుని ధ్యానిస్తూ ఉండాలని మన సాయి బంధువులందరూ మంచి విషయాలు తెలుసుకుని మంచి మార్గంలో నడవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇట్లు మీ లవ్ గని. ఓం శ్రీ సాయిరామ్.